దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై రెండవ వచనము ముప్పై మూడవ వచనం చూద్దాం. ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చెయ్యుడి. ఆ కాలమిప్పుడు వచ్చునో మీకు తెలియదు. హల్లెలూయా. ప్రియులారా, మార్కు సువార్త నుండి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్న ప్రత్యేకమైన మాట ఏమనగా, యేసుక్రీస్తు వారు భూలోకములో సంచరిస్తున్న సమయాలవి. ఆయన రాకడను గూర్చిన వార్తలు తన శిష్యులకు ప్రజలకు చెబుతూ ఉన్నారు. ఏమని అని ఆలోచన చేస్తే, ఆ కాలం ఎప్పుడు వచ్చునో ఎవరికి తెలియదు. పరలోకమందు దూతలకైనను మనుష్యులకైనను మనుషు కుమారుడికైనను తెలియదు కనుక జాగ్రత్త పడి మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని హెచ్చరిస్తూ ఉన్నారు ఆయన. ప్రార్థన దేవునితో సహవాసమును కలగజేస్తుంది. దేవుడు ప్రార్థన ఆలకిస్తారు. దేవునితో సంబంధము కలిగి ఉంటాము గనుక ప్రార్థన చేయండి అంటూ ఉన్నారు. ఎలాగూ ప్రార్థన చేయాలి? జాగ్రత్త పడి ప్రార్థన చేయాలి. అవును ప్రియులారా, జాగ్రత్త లేకుండా ప్రార్థన చేయటం వలన ఉపయోగమేమీ లేదు గనుక మీరు కనిపెట్టి జాగ్రత్త కలిగి ప్రార్థించండి. ఆ దినమును గూర్చి తండ్రి తప్ప ఈ లోకమందైన మనుష్యుల్లో కానీ మనుష్య కుమారునికి కానీ దేవదూతలకు కానీ పరలోకములు ఎవరికి తెలియదు. తండ్రికి మాత్రమే ఆ యొక్క రాకడను గూర్చి తెలుసు గనుక మనము సిద్ధపడి ఉండాలంటే ప్రార్థన చేయటము మానవద్దు. మెలకువగా ఉండి ప్రార్థన చేస్తే ఆ దివ్య రాజ్యానికి మనం వెళతాము, సిద్ధపడతాము అని దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరికతో చెబుతూ ఉన్నారు. ఈ దినాన్న దేవుడు ఆనాటి దినాల్లో మాట్లాడిన ఆ దేవదేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ దినాన్ని కూడా మనందరితో మాట్లాడుచు ఉన్నారు. మరి జాగ్రత్త కలిగి ప్రార్థన చేయగలుగుతున్నామా? ప్రార్థన ఎంత గొప్పదో తెలుసండి. మోషే ప్రార్థన చేస్తే మన్నా కురిపించబడింది. అబ్రహాము ప్రార్థన చేస్తే మూయబడిన గర్భాలు తెరవబడ్డాయి. ప్రియులారా, యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు ఆగారు.
ఒకనాడల్లా హిజ్కియా ప్రార్థన మరణాన్ని కొట్టివేసి జీవాన్ని పోస్తుంది. ఎలాగో మహామహా భక్తులైన వారు ప్రార్థన చేశారు, ఆకాశం నుండి అగ్ని దిగింది ఏలియా ప్రార్థన చేసినప్పుడు. గనుక ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన మనతో మాట్లాడుచున్నారు. ప్రార్థన యందు ఆసక్తి కలిగి పట్టుదల కలిగి ఉంటున్నామా? నిర్లక్ష్యము చేస్తున్నామా? ఆలోచన చేయండి. ప్రార్థన బహు గొప్పది, ఈ లోకములో బహుశ్రేష్టమైనది. ప్రార్థన ఎంత గొప్పదో వాక్యం అంత గొప్పది. గనుక ప్రతినిత్యము ధ్యానిస్తూ ప్రార్థించేవారుగా ఆయన రాకడకు సిద్ధపడాలని ప్రభుపేట మనవి చేస్తూ ప్రత్యేకంగా మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి పరిస్థితులైనా ప్రార్థన వలననే జయించగలుగుతాం. అటువంటి విశ్వాసము కలిగి నమ్మకం కలిగి ముందుకు సాగిపోదాము. ఈ మాటలు దేవుడు తన కృపచేత దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాం. అనేక విషయాలు మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. అవును ప్రభువా, జాగ్రత్త కలిగి ప్రార్థించేవారుగా లేకపోతే, నిర్లక్ష్యంగా ఉంటే ఆ రాకడెప్పుడో తెలీదు ప్రభువా. పది మంది కన్యకులు ఐదుగురు నిర్లక్ష్యంగా ఉన్నారు, ఐదుగురు సిద్ధపడి ఉన్నారు ప్రభువా. పిలిచిన వెంటనే సిద్ధపడిన వారు వెళ్ళిపోయారు ప్రభువా, సిద్ధపడిన వారు మిగిలిపోయారు నాయన. అటువంటి అజాగ్రత్త మేము లేకుండా ప్రతినిత్యము భయముతో భక్తితో జాగ్రత్త కలిగి మీ రాకడకు సిద్ధపడుతూ ప్రార్థించేవారిగా, ఒదిగిపోయేవారిగా, లోబడేవారిగా మీ ఆత్మ సహాయము ద్వారా మాకు అనుగ్రహించి మహిమ తెచ్చుకోమని, ఎవరైనా కష్టాలలో బాధలు ఉంటే వారికి సహాయము చేయమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు తన కృప చేత మనల్ని దీవించును గాక. ఆమేన్.